చెప్పండి అనకాపల్లి జిల్లా చోడవరం మండలంలో అరౌండ్ ఫైవ్ టెప్ కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్న అక్యూజ్ని ఈరోజు చోడవరం సిఐ ఎస్ఐ అండ్ టీమ్ క్యాచ్ చేయడం జరుగుతుందండి దీనికి సంబంధించి టోటల్ ఫోర్ అండ్ హాఫ్ తులాస్ గోల్డ్ వర్త్ ఫోర్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ స్వాధీనం చేసుకోవటం జరుగుతుంది ఈ దొంగ ఒక మోడస్ ఆపరండి ఏంటి అంటే మన చుట్టూనే ఉంటూ ఉంటాడు అండ్ ఎప్పుడైతే ఈ లేడీస్ జెంట్స్ పొలాలకి వెళ్తూ ఉంటారో అప్పుడు ఇంట్లోకి రావటం వచ్చి అక్కడున్న నుంచి కొంత గోల్డ్ నాట్ కంప్లీట్లీ కొంత గోల్డ్ కానీ క్యాష్ కానీ తీసుకుని వెళ్ళటం ఇది తన మోడీ ఇప్పటిదాకా మనకి ఆల్మోస్ట్ రెగ్యులర్గా కేసెస్ వస్తూ ఉంటే ఒక టీమ్ లాగా చోడవరం సిఏ గారు పెట్టడం జరిగింది పెట్టి ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది దాంట్లో ఇతని ఎక్యూజ్డ్ వచ్చేసి కన్నూరు విష్ణుమూర్తి నైన్టీన్ ఇయర్స్ కింద గుర్తుపట్ గుర్తించడం జరిగింది ఇతనికి సంబంధించి వీళ్ళ పేరెంట్స్ వ్యవసాయం చేస్తూ ఉంటారు అండ్ ఇతనికి ఇంకా పెళ్లి కాలేదు అండ్ ఒక ఫిఫ్టీన్ థౌజండ్కి పరువాడలో వర్క్ చేస్తున్నాడు కానీ ఫోర్స్ దాట్ ఇతనికి షికార్లకి అండ్ మిగతా అవసరాలకి అమౌంట్ కావాల్సి వచ్చింది మోర్ ఆఫ్ మోర్ అమౌంట్స్ దాని గురించి అన్ని ఇలా చిన్న చిన్న దొంగతనాలు స్టార్ట్ చేశాడు ఇలా ఒక ఫైవ్ కేసెస్ ఇప్పటిదాకా మేము డిటెక్ట్ చేయడం జరిగింది ఇతని దగ్గర నుంచి సో ఇతన్ని ఐటీ ఐటీ కోర్ టీమ్ క్లూజ్ టీమ్ అండ్ యూజింగ్ టెక్నికల్ ఎవిడెన్స్ క్యాచ్ చేయడం జరుగుతుంది జరిగింది అండ్ ఇతని మీద ఇప్పుడు సస్పెక్ట్ షీట్ కూడా మేము ఓపెన్ చేస్తాం అండ్ ఇది దీన్ని బట్టి మేము చెప్పేది ఏంటంటే దయచేసి ఇళ్ళల్లోంచి ఎవరైనా ఇట్లాంటివి ఉన్నప్పుడు భయపడొద్దు మీ ఇండల్లో కూడా సీసీ ఫుటేజెస్ సీసీ కెమెరాస్ అనేవి ఇన్స్టాల్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం పోలీస్ తరఫుని